హలో అండి, welcome to Mee Kshemam. ఇవాళ మరి ఇంకో కొత్త ప్రదర్శన, చేనేత ప్రదర్శనతో మీ ముందుకు వచ్చేస్తుందండి. అందరు ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ మారుమూలలు ఉన్నాయో వాటి అన్నిటి నుంచి చేనేతలు వచ్చేసి ఇక్కడ అమ్ముతున్నారండి. సత్యసాయి కళ్యాణ మంటపం, హైదరాబాద్లో ఉన్న శ్రీనగర్ కాలనీలో. ఇవన్నీ చూసేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. చూసారా ఎన్ని షాప్స్ ఉన్నాయో? టవల్స్ దగ్గర నుంచి లుంగీలు, చీరలు, డ్రెస్సెస్ ఏమైతే ఉన్నాయోనండి, ఎన్ని రకాలు ఉంటాయో అన్ని ప్యూర్ అండి. నేతల నుంచి, చేనేత నుంచి, ఆ నేతలు నేసిన దగ్గర నుంచి డైరెక్ట్గా వీవర్స్ నుంచి వచ్చి ఇక్కడ అమ్ముతున్నారండి. అన్నీ చాలా రీజనబుల్ ప్రైజెస్లో. మనకు వెళ్ళినా కానీ షాప్స్లో ఇంత తక్కువకి దొరకవండి. మనం ఊరికి వెళ్ళినా కానీ, ఆ మంగళగిరి కానీ, చీరాల కానీ, బాపట్ల కానీ, వెంకటగిరి కానీ, ఎక్కడికి వెళ్ళినా అంతకన్నా అక్కడ దొరికిన వాటికంటే కూడా ఇక్కడ చాలా తక్కువ రేట్లో ఇస్తున్నారు వీళ్ళు. చూసేయండి, అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నానండి.
ఇదిగోండి ఇలా పెట్టారండి అన్నీ.
మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న షాప్స్ అన్నీ అండి ఇవి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కమెంట్స్ పెట్టేయండి. మనకండి ఎన్ని చీరలు చూపించినా సెలబ్రిటీస్ ఎవరైనా కట్టుకున్నారు అంటే దాని మీదే ఉంటుంది కదండి. ఇది పర్పుల్ కలర్ అంటే బ్రాహ్మణి కట్టుకుందంట. అప్పటి నుంచి బ్రాహ్మణి శారీ అని పేరు పెట్టేశారు దానికి. బ్రాహ్మణి శారీ అంటారు దీన్ని. ఓకే,
బాగా ఇంప్రూవ్ అయింది మేడం.
సేల్స్ బాగా ఇంప్రూవ్ అయినాయా దీన్ని? అప్పటి నుంచి బాగా సేల్స్ ఇంప్రూవ్ అయినాయా?
సేల్స్ చాలా దగ్గర దగ్గరగా 300 చీరల పైన అమ్మాం. అదే కలర్ దాంట్లోనే ఇది కాంట్రాస్ట్.
ఓకే, ఎంతండి ఇవి?
ఇది వచ్చి 27 మేడం, 2700.
ఓకే,
బాగుంటుంది, మంచి క్వాలిటీ ఇది. అంతా హ్యాండ్లూమ్ ఐటమే.
ఇదిగోండి.
ఇట్లా ఇది కాంట్రాస్ట్.
ఓకే, 25 28 అంటండి ఇది.
28 అండి.
బాగుంది చాలా శారీ, సిల్వర్ బార్డర్ వచ్చేసి. అది అక్కడ బ్లూ స్ట్రైప్స్ ఉండి బూటా ఉంది చూడండి, అది
ఇది వచ్చి మామూలుగా అయితే 42 అమ్ముతాము, ఇక్కడ వచ్చి 39, 38 అలా పడుతుంది.
39.
ఈ మోడల్ ఇది కొత్తది.
ఓకే ఓకే,
ఇది కూడా పెద్ద బార్డర్, ఇది మోడల్ కొత్తది.
ఓకే.
ఇది బూటీ. ఇది
ఓ, ఇది నెమళ్ళు వచ్చి ఉన్నాయి మధ్యలో.
చూపిస్తాను ఒకసారి శాంపుల్.
చూపియండి. ఇవన్నీ కలర్స్ వచ్చినాయండి. ఇది ఒకటి చూడండి, స్ట్రైప్స్ ఉన్నాయి ఇందులో. ఇది చూడండి, నెమళ్ళు బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఎంతలో ఉందండి ఈ సారీ?
Same rate 39, 3 42 మామూలుగా అమ్మేది.
39. అన్నీ 4 బిలోనే ఉన్నాయండి.
ఆన్లైన్లో 42 అమ్ముతాం మేడం.
చాలా బాగున్నాయి. కాకపోతే
ఆన్లైన్లో 42. బార్డర్ పెద్దది వస్తుంది, రిచ్ బార్డరు, రిచ్ పళ్ళు.
కంచి బార్డర్, కంచి బార్డర్ అండి.
పళ్ళు కూడా రిచ్ ఇది. ఇదిగోండి పళ్ళు రిచ్ వస్తుంది.
ఇదిగోండి. ఓకే, పళ్ళు కూడా రిచ్ బార్డర్ వచ్చింది. అది పళ్ళు కూడా రిచ్ పళ్ళు.
ఆల్రెడీ మాకు ఆన్లైన్ కూడా ఉంది మేడం.
ఇది సౌందర్య గడి అంటండి. జరీ వితౌట్ జరీ బాగుంది. ఇది కూడా సింపుల్గా.
ఇది పళ్ళు వచ్చి బ్లౌజ్ కూడా contrast. ఇది blouse.
Contrast blouse, yellow blouse, yellow blouse.
ఇది blouse contrast,
కల్నేత ఇచ్చారు ఇది.
డబల్ కలర్ వస్తుంది.
కల్నేత. ఎంత ఇది?
శారీ అంతా ఇలా గడి 1550, 1550, 1550.
1550 అంటండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇందులో పింక్ ఉంది, మరూన్, ఓకే, ఇది ఒక గ్రేప్ వైన్ కలర్, ఇది పీచ్ కలర్.
ఇది మోడల్ ఇది ఒక్క కలర్. ఇది పీచ్ కలర్
బాగున్నాయండి. ఇది 1500, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి.
అంటే మనకి ఆఫీసులు కట్టుకెళ్ళే వాళ్ళకి చాలా రెగ్యులర్ వాడుకోవచ్చు.
రెగ్యులర్ వేర్ అండి, ఆఫీసెస్కి కట్టుకోవడానికి బాగుంటాయి ఇవి.
మెటీరియల్ అది పాడవద్దు. మామూలుగా షాంపూ వాష్ చేసుకో,
షాంపూ వాష్ చేసేయచ్చా? ఓకే
ఫస్ట్ డ్రై చేసుకుని తర్వాత shampoo wash, normal wash.
Okay. వచ్చారంటండి. Handloom towels. ఇంకేమేమి ఉన్నాయి?
లుంగీలు మేడం.
లుంగీలు ఉన్నాయి. ఇవన్నీ టవల్స్ అండి. ఇవన్నీ లుంగీలు అండి. ఎంతలో ఉన్నాయి బాబు లుంగీలు? ఎంత? 200 అంటండి ఇవి. 200. ఇవి టవల్స్.
400 పడుతుంది కానీ 250 పడుతుంది.
ఇవి లుంగీలా?
లుంగి 400 పడుతుంది.
ఇది ప్లెయిన్ లుంగీ అంటండి, 400 అంట ఇది. ఇది 250 అంటండి. స్ట్రైప్స్ ఉన్నాయి. ఈ టవల్స్ ఎంత? 200. ఇది టవల్ 200, లుంగీ 200. లుంగీ 400, ఇది టవల్ 200. అంటే ఇది క్వాలిటీ బాగుంటుందా? ఇంకా పెద్ద సైజు. ఓకే. ఇది ఎంతలో ఉంది? ఇది 250 అంటండి. చాలా పెద్దగా ఉంది. మనం ఒకటి తీసుకొని వాటిని కట్ చేసుకొని నాప్కిన్స్లా కూడా వాడుకోవచ్చు అంట అనుకోండి. కట్ చేసుకొని వాడుకోవచ్చు నాప్కిన్స్ దగ్గర, డైనింగ్ టేబుల్ దగ్గర చేతులు తుడుచుకోవడానికి పనికి వస్తాయి ఇవి. బాగా నీళ్లు పీలుస్తాయి. విజయనగరం అంటండి, విజయనగరం నుంచి వచ్చారు. హ్యాండ్లూమ్స్ కూడా అన్ని టవల్స్, లుంగీలే కాకుండా బెడ్షీట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది షోలాపూర్ బెడ్షీట్స్ ఇవి కదా, ఇవి అక్కడ నేసినాయా? ఎంతలో ఉన్నాయి ఇవి?
1100.
1300 అంటండి. ఇది చాలా 1100.
1100, 1100. 2 by 2, 2 by 2, రెండు పక్కల వాడుతుంది.
రెండు పక్క, ఒక పక్కన లైట్, ఒక పక్కన డార్క్ గ్రీన్. 1100 అంటండి. ఇవన్నీ చెక్స్ ఉన్నాయా? ప్లెయిన్ లేవా వీటిలో? అన్ని లుంగీలు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉప్పాడ శారీస్ అండి. అనకాపల్లి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినాయి అంట. ఉప్పాడ పట్టు, ఉప్పాడలోనే నేస్తారంటండి ఇవన్నీ. ఇది టిష్యూ, ఫుల్ టిష్యూ శారీ అంతా ఇలానే ఉంటుందా?
ఇలా ఉంటుంది మేడం. టిష్యూ బై టిష్యూ వస్తుంది, సిల్వర్ రన్నింగ్ ఉంటుంది బ్లౌజ్ పళ్ళు అని.
ఓకే ఓకే ఓకే. ఏమన్నా కొత్త వెరైటీస్ ఏమన్నా వచ్చినాయా ఉప్పాడలో?
ఉన్నాయి మేడం, ఉన్నాయి మేడం.
చూపించమ్మా, కొత్తవి చూపించు. ఉప్పాడ అంటేనే కలర్స్ బాగుంటాయి కదండి, అన్ని కలర్స్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
చూడండి, బటర్ఫ్లై వస్తుంది కొత్త మోడల్ ఇది.
ఓకే, బటర్ఫ్లై మంచి బార్డర్స్ వచ్చి ఉన్నాయి.
ఇది పళ్ళు వస్తుంది.
ఇదిగో ఇది పళ్ళు, పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారు విత్ కడి బార్డర్.
చెక్స్
మధ్యలో అంతా ఇలా చెక్స్ వచ్చేసినాయి, ఇలా డబల్ చెక్స్, క్రాస్ చెక్స్ వచ్చినాయి. ఇదిగోండి శారీ అంతా ఇలా ఓవరాల్గా శారీ ఇలా ఉంది. Blouse yellow blouse, yellow blouse plain బాగుందండి.
yellow blouse plain వస్తుంది.
ఎంతలండి ఇది?
5500 పడుతుంది.
5500 అంటండి ఈ శారీ. కొత్త కలెక్షన్ అండి ఉప్పాడది.
వాడు కొత్త లక్ష
ఇది కూడా చూడండి, కంచి బార్డర్ విత్ నెమళ్ళు వచ్చినాయి, రిచ్ పళ్ళు.
పళ్ళు.
ఇదిగోండి కల్నేత శారీ అంతా కల్నేత ఉంది,
మీకు సింగిల్ కలర్ కావాలి, సింగిల్ కలర్
కల్నేత విత్ రోజెస్ అండి. బూటా బదులు రోజెస్ వచ్చినాయి అన్నీ, గోల్డ్ బూటాలో రోజెస్. ఇదిగోండి ఇది మజంటా కలర్, ఇంకో కలర్, సింగిల్ కలర్ ఇది. పళ్ళు బాగుంది, రిచ్ పళ్ళు వచ్చింది, గ్రాండ్గా ఉంది.
సరే.
శారీ అంతా రోజెస్ బాగా కనిపిస్తున్నాయి దీనిలో అయితే. బార్డర్ వచ్చి కంచి బార్డర్, డబల్ బార్డర్, మధ్యలో నెమళ్ళు వచ్చినాయి.
డబుల్ బార్డర్ బుట్ట
ఇదిగోండి బ్లౌజ్ కూడా కళ్ళనేత ఇచ్చారు బ్లౌజ్, ఇది బాగుంది. ఇది ఎంత అండి ఈ శారీ?
6500.
6500 అంటండి ఇది.
మీకు ఇది లైట్ వెయిట్ వస్తుంది మేడం సారీ.
ఇంకా ఇదిగో
ఇది పళ్ళు వస్తుంది సారీ.
ఇదిగోండి ఇది పర్పుల్ కలర్కి రోజెస్ వచ్చినాయి, బార్డర్ కడి బార్డర్ విత్ మళ్ళీ రోజెస్ వచ్చినాయి, డబుల్ కలర్ వచ్చినాయి, కలనేత వచ్చింది బార్డర్లో. శారీ అంతా ఓవరాల్గా ఇలానే ఉందా?
ఇలా ఉంటుంది మీకు ఎండింగ్ వరకు కూడా డిజైన్ వస్తుంది.
శారీ అంతా వచ్చేసిందండి ఇలా. ఓకే, ఇది బ్రొకెట్ శారీ లాగా వచ్చిందండి మొత్తం. Single colour blouse, blouse green colour, బాగుంది కలర్ కాంబినేషన్. అన్నీ చాలా కలర్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇది ఎంత బాబు ఈ ప్రైస్ ఎంత దీనిది?
ఇది మేడం కంచిపట్టు 6500 పడుతుంది మేడం.
ఇది ఎంత?
6500.
6500. 6500. చూడండి అన్నీ 10 లోపలే ఉన్నాయా? అన్నీ 10,000 లోపలే ఉన్నాయండి, బాగున్నాయి. డైరెక్ట్గా వీవర్స్ నుంచి వచ్చారు కదా, చేనేత నుంచి, అందుకని చాలా తక్కువ పడింది మనకి.
డైరెక్ట్
ఆ గ్రీన్ చూపించమ్మా పైన, ఆ పెసర గ్రీన్ ఉంది కదా పైది, పైది అక్కడిది, అదిగోండి ఇది కూడా బాగుంది, ఇది చాలా బాగుంది చూడండి.
ఇది స్పెషల్ మేడం. మీకు గ్యాప్ బార్డర్ అని చెప్పేసి అటువైపు ఇటువైపు బార్డర్లు వస్తాయి మేడం. మీకు పట్టి పళ్ళు మేడం.
గ్యాప్ బార్డర్ విత్ పళ్ళునా ఇది?
ఇది
అది పళ్ళు, రిచ్ పళ్ళు, చాలా బాగుంది ఇది కూడా.
మీకు తగులుకుంటాయని అలాగని ఇది మీకు రెండు బుట్టలు వస్తాయి మేడం.
వావ్, బూటా కూడా అంత ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి.
ఒకటి థ్రెడ్ బుట్ట వస్తుంది, ఒకటి జరీ బుట్ట వస్తుంది. రెండు బుట్టలు వస్తాయి, రెండు డిజైన్స్ వస్తాయి మళ్ళీ ఇందులోనే.
రెండు డిజైన్స్ వస్తాయి, ఇదో డిజైన్, ఇదో డిజైన్ వస్తాయి, 2 డిజైన్స్.
ఓకే, ఇలా వేరే వేరే డిజైన్స్తో వచ్చినాయండి బూటా, బాగుంది కళ్ళనేతలో, డార్క్ గ్రీన్ లైట్ గ్రీన్, చాలా బాగుంది.
థ్రెడ్ డిజైన్ వస్తుంది, జరీ డిజైన్ వస్తుంది.
ఇది ఎంతలో ఉందన్న?
ఇది కూడా మీకైతే 48 పడుతుంది మేడం.
48 with gap border అండి,
48 with gap border.
Double side gap border వచ్చింది, చాలా బాగుంది. 48 అండి ఇది, 4800. మాధవరం పట్టు అంటండి ఇది.
ఇదిగోండి ఇవన్నీ. ఇదిగోండి శారీ బాగుంది. బార్డరు మధ్యలో బూటా వచ్చేసి డబుల్ కలర్ లైన్స్ విత్ బూటా, రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఇదిగోండి ఇక్కడ
Plain with hands.
సన్న టెంపుల్ బార్డర్ వచ్చిందండి. ఇక్కడ బార్డర్ పైన సన్న టెంపుల్స్ వచ్చినాయి, టెంపుల్ బార్డర్, అది కూడా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ వచ్చింది. ఎంతండి ఈ సారీ?
18,000 madam. 18.
18,000, 18,000 అంటండి. ఇది బాగుంది. ఇది కూడా అలానే, ఇది సేమ్.
Same. Same madam, with different colour.
ఇందులో peach colour, light orange peach colour. అది చూపించండి. ఇది చూడండి, ఇది చాలా బాగుంది. ప్లెయిన్ శారీ, రీసెంట్గా సింగిల్ కలర్లో విత్ రిచ్ పళ్ళు, blouse plain blouse వచ్చింది విత్ బార్డర్, విత్ గ్యాప్ బార్డర్, సన్న జరీ లైన్స్ ఇచ్చారు అంతేను.
బ్లౌజ్ plain.
ఇది చాలా బాగుంది. ఇది ఎంత అండి? ఇది
ఇది 8,000 పడుతుంది. 8,000.
8,000 అంటండి. ఇక్కడ బూటా వచ్చేసినట్టున్నాయి కదా, ఏదో డిజైన్ బార్డర్లో చూపించండి అది కూడా. ఇదిగోండి శారీ అంతా ఇలా వచ్చింది, డ్రాప్ బూటా, డ్రాప్స్ వచ్చినాయి ఇదిగోండి ఇలా. ఎంత అన్నారు? 8,000 అంటండి. ఇది బాగుంది. ఇది ఇంకో శారీ, మాధవరం పట్టు అన్నది ఇదే ఫస్ట్ టైం అంటండి ఇక్కడ పెట్టడం ఎగ్జిబిషన్ వీళ్ళు. పళ్ళు ఇదిగోండి శారీ ఇలా ఉంది, బార్డర్ అలా వచ్చింది, పోచంపల్లి బార్డర్ లాగా వచ్చి ఇచ్చారు డిజైన్. ఓపెన్ చేయండి అమ్మ. మధ్యలో బూటా వచ్చేసి ఫ్లవర్స్ వచ్చినాయి, ఓపెన్ చేయండి. అలా ఫ్లవర్స్ వచ్చినాయి మధ్యలో బూటా. బ్లౌజ్ వచ్చేసి అలా ఫుల్ ప్రింట్ బ్లౌజ్ వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుందండి. ఓకే, ఇది అన్నమయ్య డిస్ట్రిక్ట్ అండి. ప్యూర్ కంచి, ప్యూర్ కంచి, ప్యూర్ కంచిలో నేత కూడా డబుల్ నేత ఉందండి, పల్చగా లేదు, డబుల్ నేత ఉంది. డబుల్ వీవింగ్. ఇవన్నీ చాలా గట్టిగా ఇదివరకు రోజుల్లో వచ్చాయి కదా, అంత గట్టిగా ఉన్నాయి శారీస్ కూడా. వెయిట్ కూడా అప్పుడు ఇదివరకు రోజుల్లో ఉన్న వెయిటే ఉంది, లైట్ వెయిట్ కాదు, కానీ చాలా బాగుంది. ఇది
కుట్టు style madam, 1 gram gold.
కుట్టు style 1 gram gold.
1 gram gold. Okay, ఇది వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్లో అంటండి. ఇదంతా గోల్డ్ జరీ వచ్చింది. కంచి, ఇదిగోండి పాతకాలం ఇదివరకు ఓల్డెన్ డేస్లో ఉండే బార్డర్ ఇది, కంచి బార్డర్. ఉండండి అమ్మ. పళ్ళు
పళ్ళు
1 gram gold sari. ఇదిగోండి, రిచ్ పళ్ళు విత్ 1 గ్రామ్ గోల్డ్, చాలా బాగుందండి. డబుల్ బార్డర్, మధ్యలో గ్యాప్ వచ్చింది. శారీ అంతా ఆల్ ఓవర్గా ఉంది. పైన వచ్చేసి సింగిల్ బార్డర్. అదిగోండి, original Kanchi. Blouse
Blouse madam, plain madam.
Plain blouse with border వచ్చిందండి.
ఇది
టూ సైడ్ అదిగోండి, plain blouse with double border, gap border. ఎంతమ్మా ఈ శారీ?
ఇది 25,000 madam, 20% discount. మీకు 20 వస్తుంది, 20 వస్తుంది.
24,000 అంటండి. 20కి వస్తుంది. 20% డిస్కౌంట్ ఇస్తున్నారంట. చూడండి, కంచిలో వెళ్ళి రేర్ అండి ఇవాళ రేపు.
కంచిలో 75,000 వేస్తారు madam.
కంచిలో లైట్ Wait అనేవి వస్తున్నాయి కదా, ఇవాళ లైట్ వెయిట్ ఏం లేదు, చక్కగా థిక్గా ఉంది. నెక్స్ట్ జనరేషన్ కూడా పనికొచ్చేలాగా ఉన్నాయండి, అంత థిక్గా ఉన్నాయి శారీస్. ఈ శారీ చూపించమ్మ ఒకసారి. ఇదిగోండి, ఈ శారీ చాలా బాగుంది, వీవింగ్ కూడా బాగుంది.
ఇదంతా hand work
Hand
ఎంత వీవింగ్ Count
madam.
work madam,
ఎంతమ్మా?
Madam 120 madam,
120 count అంటండి. ఇది బాగుంది.
20 by 20 dinar.
20 by 20 చాలా బాగుంది.
ఇదంతా హ్యాండ్ వర్క్ వస్తుంది,
hand work మొత్తం hand work madam, thread work,
hand work అంటండి ఇది.
borderless, copper,
Silver and copper
copper and gold.
gold.
బాగుంది శారీ అంతా. ఇలా బూటా వచ్చి కల్నేత శారీ అంతా. ఇది ఎంతమ్మా ఈ శారీ?
ఇది 14,000.
14,000. బాగుంది. ఇందులో ఇది చూపించాను.
అంటే బార్డరు పళ్ళు.
ఇది అసలు ఓల్డ్ ఫ్యాషన్ అండి, ఇది అందరి దగ్గర ఉంటాయి.
ఇది రేర్ మేడం, ఇది కలర్, ఇది
ఈ కలర్
అంటే మీకు పళ్ళు బ్లౌజు
పళ్ళు రిచ్గా ఉంటుంది.
ఇదిగోండి, దీనికి రిచ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. Green colour combination చాలా బాగుంది.
bottle green bottle blouse, colour కూడా రేర్ మేడం.
బేసిక్గా నేత చాలా బాగుందండి.
ఇదన్నీ double weaving madam.
Double weaving madam, double weaving.
double weaving నేత బాగుంది, గట్టిగా ఉంది నేత. ఇంకో జనరేషన్ కూడా కట్టుకోవచ్చు, అలా ఉన్నాయి.
40 years కట్టుకో, చీర చినిగిపోయిన ఏం కాదు మేడం, 40 ఇయర్స్ కట్టుకోవచ్చు మేడం.
అదే చెప్తున్నాను, ఇంకో జనరేషన్ కూడా కట్టుకోవచ్చు అని. మా అమ్మ శారీస్ నేను ఇప్పటికే పడుతున్నాను ఇంకా.
అప్పుడు అట్లా ఉన్నాయి మేడం ఆ కలర్స్.
మళ్ళీ అలానే వచ్చినాయి అని చూస్తున్నాను, అందుకే బాగున్నాయి.
ఇప్పుడు
ఇది ఎంత అండి ఆ శారీ?
ఇది వచ్చి 13,500 వస్తుంది.
13,000. అది
ఇది వచ్చి మీకు సేమ్ అంతే 25 madam, 2G
ఇదంతా టిష్యూనా?
2G madam, tissue weightless madam,
tissue madam.
ఇది లైట్ వెయిట్ అంటండి tissue.
light weight, light weight
ఎంత ఇది?
25, 20,000 వస్తుంది.
25 అంటండి, 20,000కి ఇస్తారంట. ఇదంతా టిష్యూ. ఇందులో కలర్స్ ఉన్నాయా?
లైట్ వెయిట్ ఉన్నాయి
ఉన్నాయి మేడం.
ఇందులో డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయంటండి.
ఇది మామూలుగా యాక్చువల్గా అయితే 75,000 ఉంటుంది కొంచెం.
ఇవి గద్వాల, ఇవి గద్వాల పట్టు.
అవును మేడం, అవును మేడం.
గద్వాల పట్టు ఒకటి చూపించండి. గద్వాల్లో బ్రొకేడ్ ఉన్నాయా?
బ్రోకెట్ లేవు మేడం.
బ్రొకేడ్ లేవు. ఇలా ఉన్నాయి గద్వాల శారీస్. అన్ని కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి చూసుకోండి.
ఇది చూపించండి కలర్స్ దీంట్లో
ఇవి ఎంతలో ఉన్నాయి? ఇవి
10,500 మేడం, మీకు 9,500 వస్తుంది.
9,500కి ఇస్తారంటండి. విత్ బూటా, బూటా ఉన్నాయి దీనికి.
కలర్స్ ఉన్నాయి 20 కలర్స్. బుట్ట రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు బూటా.
దీంట్లో కలర్స్ చూస్తారా మేడం?
ఆహా, ఇది చూపించండి.
టిష్యూలో ఇది ఒకటి కలర్స్ ఉంటాయి.
అన్నిటికంటే ఎక్కువ ఉన్నది ఏది కాస్ట్?
కాస్ట్ ఇవే మేడం.
అదే మేడం.
ఇదే.
అది 30 వస్తుంది.
ఇది ఒక 30,000 శారీ అంటండి ఇది కంచిలో.
హోల్సేల్ ప్రైస్ మేడం అంతా.
మొత్తం ఇవన్నీ వీవర్స్ ప్రైస్లోనే ఇస్తున్నారు, హోల్సేల్ ప్రైస్.
రిటైల్ చెప్పాము, వీవింగ్ ప్రైజే మేడం.
అందులోనే
మనం ఆ ఊరికి వెళ్ళినా కానీ ఇదే ప్రైస్ పడుతుందండి, ఇంకెంతకంటే తక్కువ ఏమో ఎవరు.
ఇది కూడా చూడండి, ఇది కూడా
చూడండి మేడం,
ఇదిగోండి, ఇదంతా కూడా మళ్ళీ ఇదిగోండి, ఇది కూడా కంచి బార్డర్.
ఇది అంతే 13, 20% డిస్కౌంట్.
20% డిస్కౌంట్, 30,000 అంటే.
హోల్సేల్ ప్రైస్కి ఇస్తాం, వీవింగ్ కాబట్టి డైరెక్ట్.
ఓకే,
ఇది చూడండి మేడం, టిష్యూ ఇది ఎక్సెల్
అది అక్కడ బ్లూ, అక్కడ పైన బాక్స్లో పెట్టున్నది.
ఇది 13,000 మేడం, 13,000.
ఎంతండి ఇది? 13,000 అంటండి. ఇది కొంచెం లైట్, ఇది
లేదు మేడం,
అంటే పీస్
కూడా అదేనా? Okay, double weaving.
అదే డబల్ మా దగ్గర లైటే లేదు
double weaving.
Okay, double weaving original Kanchi అండి ఇవన్నీ.
madam. అవును మేడం, మాది మదనపల్లి మేడం.
చూడండి, వీవింగ్ చూస్తేనే తెలిసిపోతూ ఉంది, బాగుంది. మదనపల్లిలో నేస్తారా ఇవన్నీ?
అవును మేడం, మా దగ్గర నుంచి కంచికి సప్లై.
కంచికి సప్లై అవుతాయి వీళ్ళ దగ్గర. మదనపల్లిలో నేస్తారంటండి, వీళ్ళ దగ్గర నుంచి కంచికి supply అవుతాయంట.
Santhan Krishna silk, Babu Shah Prakash.
బాగుంది షాప్. ఇది కూడా చూపించరా ఒకసారి. ఇది చాలా బాగుంది, విత్ గ్యాప్ బార్డర్లోనే బూటా వచ్చినాయి చూడండి, నెమళ్ళు వచ్చినాయి.
ఇప్పుడు లేటెస్ట్ మేడం ఇది.
ఇదిగోండి, నెమళ్ళు వచ్చినాయి, నెమళ్ళు వచ్చినాయి.
Latest madam.
రిచ్ పళ్ళు, పళ్ళు చూడండి. కంచి జరీ అనగానే బత్తి ఎక్కువ షైన్ వచ్చేసి లేదండి, కొంచెం డల్ ఫినిషింగ్ ఉంది. అదే ఒరిజినల్గా ఉంటుంది కదా, ఎక్కువ మెరిస్తే అది గోల్డ్ అయినా అంతేలే కదండి. 1 గ్రామ్ గోల్డ్ అంటే ఎక్కువ మెరుస్తుంది. చాలా బాగుంది ఇది కూడా. విత్ బ్లౌజ్, blouse వచ్చేసి కల్నేతన, కల్నేత వచ్చింది.
Blouse
అంటే కొంచెం నల్ల పోగు కలిసిందండి ఇందులో, బ్లాక్ పోగు కలుస్తుంది కదా,
navy blue madam, navy blue
Black navy blue madam, navy blue.
అందుకని అలా navy blue, navy blue, navy blue అంటండి ఇది.
black కాదు, navy blue.
అదిగోండి, నేవీ బ్లూ పింక్, బాగుంది. ఎంతండి సారీ?
ఇది 13,500 వస్తుంది, 13,500.
ఎంతమ్మా? 13,500. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయండి, మనం బయట షోరూమ్స్లో ఎందుకంటే ఎక్కువే ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగేసి షాపింగ్ చేసేసినట్టు ఉందా మీకు ఈ వీడియో చూస్తే? పార్ట్ 2 ఉందండి, అది ఇంకా బాగుంటుంది. అది కూడా ఒకసారి చూసేసేయండి. చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా పంపించేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీకు ఇంకా ముందు చాలా చాలా చూపిస్తాను. మంచి కామెంట్ కూడా పెట్టేసేయండి. Thank you.